Praise God. దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల ధ్యానం నాకు మరి ఒకసారి దేవుని యొక్క సన్నిధిలో మనందరం ఈ విధంగా కూడుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ ఉదయకాలమందు మనం నిర్గమకాండం గ్రంథం 12వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలను ధ్యానం చేద్దాం. We have been meditating the book of Exodus for a couple of months. Now let us continue the meditation this morning and check ourselves in the light of the scriptures. లేఖనముల యొక్క వెలుగులో మన జీవితములను చెక్ చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయనట్లుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, పరిశుద్ధ లేఖనములలో వ్రాయబడి ఉన్న ప్రతి సాదృశ్యము కూడా మీరు ముందుగా మానవాళి పట్ల మీకున్న ప్రణాళికను బయలుపరచడానికి పాత నిబంధన గ్రంథం అంతటిలో కూడా తెలియజేశారు. దాని యొక్క నెరవేర్పే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి తన ప్రాణం పెట్టడం. క్రీస్తు ప్రభువు మా కొరకు ప్రాణం పెట్టడం వలన మా పాపపు బానిసత్వం నుంచి, సాతాను బానిసత్వం నుంచి మమ్మను విడిపించినందుకై వందనములు చెల్లిస్తున్నాం. పస్కాను గుర్చినటువంటి ఈ సారాంశమును మేము చదువుకుంటున్నాము 12వ అధ్యాయంలో. ప్రభువా, మాతో మాట్లాడండి, క్రిస్టల్ క్లియర్గా మీ సంగతులను మాకు బోధించండి, సర్వసత్యంలోనికి నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. Welcome to the morning meditation once again. Let us turn our Bibles to the book of Exodus chapter 12. ఇందులో మనం 6 వచనాలను ధ్యానం చేశాము. ప్రతి ఇంటికి కూడా ఒక గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకోవాలి. అది నిర్దోషమైనదిగా ఉండాలి, ఇంకా ఏడాది మగపిల్లగా ఉండాలి అని దేవుడు సెలవిచ్చిన సంగతి 6వ వచనంలో మనం చదువుకున్నాం. Perfect lamb, perfect lamb pointed toward the Messiah who is gonna come to redeem us from the bondage of sin. పాపపు బానిసత్వం నుంచి దేవుడు మనలను తన కుమారుని రక్తం ద్వారా విమోచించబోతున్నాడు అనే సత్యమును ఈ పస్కా బలి పశువు ద్వారా, పస్కా ఆచారం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి 12th చాప్టర్లో. Now let us read verse 7. ఈ నెల 14వ దినము వరకు మీరు దాన్ని ఉంచుకొనవలెను. తర్వాత ఇజ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువ కమ్మల మీదను పై కమ్మి మీదను చల్లి అని రాయబడి ఉంది. So they have to take the lamb and they have to kill it at the twilight or mid afternoon అని చదువుకుంటాం మనం. సాయంకాలము అని మనకు తెలుగులో రాయబడి ఉంది. ఇది this is the time when Christ Jesus died on the cross. మత్తయి సువార్త 27, మార్కు 15, లూకా సువార్త 23లో మనం చూస్తే యేసు ప్రభువు ఏ సమయంలో మరణించాడు అనే ఆ టైంని మెన్షన్ చేయబడి ఉంటుంది. అదే టైంలో వీరేం చేయాలి? ఈ బలి పశువును, పస్కా బలి పశువును తీసుకొని దానిని చంపి దాని రక్తాన్ని వారి ఇండ్లపు ద్వారబంధపు రెండు కమ్మెల మీద, పై కమ్మి మీద కూడా they have to sprinkle it. చల్లి అని ఉంది, చల్లటము. So here one has to believe the word of the Lord that the blood of the lamb will protect the first born children of the Israelite families. ఇజ్రాయేలీయుల కుటుంబాలలో జ్యేష్ఠ సంతానమును ఈ ఏదైతే మనం చేస్తున్నామో ఆచారం, అనగా ఈ పస్కా బలి పశువు యొక్క రక్తం వారి యొక్క జ్యేష్ఠ సంతానాన్ని కాపాడుతుంది అని నమ్మాలి. Why use the blood as sign? ఎందుకు రక్తమును ఇక్కడ సింబాలిక్గా ఉపయోగించారు అంటే, ఈ షెడింగ్ ఆఫ్ the blood, రక్త ప్రోక్షణ అనేది, రక్త ప్రోక్షణ it signifies the entrance into the covenant or being part of the covenant. If we look at Genesis chapter 15, 15వ అధ్యాయం, ఆదికాండం 15వ అధ్యాయంలో 9వ వచనం నుంచి దేవుడు అబ్రాముగా ఉన్నప్పుడు దర్శనమిచ్చి చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొటేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తీసుకురమ్మన్నాడు. అవన్నీ తీసుకొచ్చి వాటిని నడుమకు ఖండించి దేని ఖండమునకు దాని ఖండమును ఎదురుగా ఉంచాలి. పక్షులను ఖండింపలేదు. అయితే ఇది దేనికి సాదృశ్యం అంటే, this cutting into pieces is nothing but they are entering into the covenant. దేవుడు ఒక వాగ్దానాన్ని చేయబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం వీరిద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఇస్తుంది. ఒక వాగ్దానం లేదంటే ఒక ఒడంబడికను దేవుడు చేస్తున్నాడు. ఇక్కడ మనం చదువుకుంటున్న దానిని బట్టి గద్దలు కళేబరములు వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాను. ప్రొద్దుగుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కారు చీకటి అతని కమ్మగా అప్పుడు దేవుడు ఒక విషయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. But he is making a covenant with Abraham. అందుకని 17వ వచనం చదివితే, ప్రొద్దుగొంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యయు అగ్ని జ్వాలయు కనబడి ఖండముల మధ్య నడిచిపోయెను. ఖండముల మధ్య, the Lord walked between the two pieces. This is nothing but the Lord is making a covenant. ఇక్కడ వీరిద్దరూ కూడా కలిసి చేసుకున్న అగ్రిమెంట్ కాదు, దేవుడు మాత్రమే తన యొక్క వాగ్దానమును, తన యొక్క అగ్రిమెంట్ని చేస్తున్నాడు ఇశ్రాయేలీయుల పట్ల. సో విషయం అంతా కూడా చెప్పి ఆయన అందులో నుంచి అగ్నిజ్వాలలాగా కనబడి మధ్యలో నుండి వెళ్ళిపోయాడు అని రాయబడి ఉంది. అంటే ఇది he is establishing a covenant. Shedding of the blood, రెండుగా విభజించినప్పుడు రక్తం దానిలో నుంచి బయటకు వస్తే అది it signifies the covenant. అందుకనే if we turn to Leviticus chapter 17, లేవీయ కాండం 17వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. 11వ వచనం, రక్తం దేహమునకు ప్రాణం, మీ నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకిచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేయును. రక్తం దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేస్తుంది. అంటే దేవుడు ఒక ఇన్స్టిట్యూషన్ని పెడుతున్నాడు, ఒక పాస్ ఓవర్ ఇన్స్టిట్యూషన్ని పెడుతున్నారు. వీరు వారి యొక్క ఇండ్ల గడప కమ్మలకు రాయాలి అంటే the door represents the house. ఒక ఇంటికి లేదంటే దేవుడు కట్టబోతున్నటువంటి ఒక ఇంటికి సాదృశ్యం ఇది. The smearing of the blood, ఈ రక్తమును చిలకరించడం లేదంటే చల్లడం అనేది this is atonement, ప్రాయశ్చిత్తం. ఈ రక్తములోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని 17:11 చెప్తుంది కదా.
సో ఆ ప్రాయశ్చిత్తాన్ని దేవుడు ఇశ్రాయేలీలందరి కొరకు చేయబోతున్నాడు అని తెలియచేసే యాక్ట్నే, I mean ఆ కార్యమే ఇక్కడ మనం చూస్తున్నాం. This act consecrated the houses of the Israelites. ఈ ఇశ్రాయేలీయుల కుటుంబాలను దేవుడు తన కొరకు ప్రతిష్ఠించుకుంటున్నాడు. ఇది ప్రతిష్ట కార్యక్రమం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో పౌలు ఏమంటాడంటే, ఆయన రక్తం వలన మనకు విమోచనయు, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఆయన రక్తం వలన మనకు విమోచనం. And also transgressions, forgiveness for transgressions. మన యొక్క అపరాధములకు దేవుడు క్షమాపణ అనుగ్రహిస్తున్నాడు. అందుకే పీటర్ ఏమంటాడు మొదటి పేతురు పత్రికలో, మీరు క్షయమైనటువంటివి కాదు అక్షయమైనటువంటి, మొదటి అధ్యాయం 18, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమును అగు దేవుని గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడితిరని మీరెరుగుదురు కదా. ఈ విమోచన మనకు వెండితోనో లేదంటే బంగారంతోనో రాదు. ఇవన్నీ కూడా క్షయమైనవి. అక్షయమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది యేసుక్రీస్తు ప్రభు రక్తం చేత మనం విమోచించబడతాము అని చెప్పడానికే ఇక్కడ బ్లడ్ని దేవుడు సింబాలిక్గా ఉపయోగిస్తూ ఉన్నాడు. గొర్రెపిల్ల యొక్క రక్తమును గురించి, రక్తమును ఇక్కడ యూజ్ చేస్తున్నాడు. 8వ వచనం, ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. ఆ రాత్రియే అగ్ని చేత కాల్చబడిన మాంసమును వారు తినాలి. Why should it be roasted? ఎందుకు దీనిని అగ్ని చేత కాల్చాలి? అగ్ని అంటే జడ్జ్మెంట్కి సాదృశ్యంగా ఉంటుంది. ఈ మాంసమును అనగా వీరు ఈ ప్యాసోవర్ ల్యాంబ్ ఉంది కదా, ఈ ప్యాసోవర్ ల్యాంబ్ని ముక్కలుగా కట్ చేయకూడదు. దానిని యాజ్ it is అగ్నిలో రోస్ట్ చేయాలి, అంటే బార్బిక్యూ లాగా చేయాలి. It should not be cut into pieces, it should be as a whole. అది ఎలా ఉండాలంటే అన్డివైడెడ్ హోల్గా, అన్చేంజ్డ్ స్ట్రక్చర్గా ఉండాలి. దాని యొక్క అపియరెన్స్ మారకూడదు, దాని యొక్క స్ట్రక్చర్ మారకూడదు. యాజ్ it is దానిని అగ్ని చేత కాల్చినప్పుడు ఏం జరుగుతుందంటే అది it is easy for them to keep it on the table and eat it as an undivided whole. మొత్తం కుటుంబం కూర్చొని దానిని, అనగా దేవుని యొక్క సాక్రిఫైస్ని, లేదు అంటే దేవుని యొక్క ఉద్దేశాలను మనం ఎప్పుడు కూడా డివైడ్ చేయకూడదు. And also we must follow him with whole heart. పూర్ణ హృదయంతో దేవునిని మనం ప్రేమించేవారిగాను సేవించేవారిగాను ఉండాలి. We cannot have a divided heart or unstructured heart. దేవునిని మనం పూర్ణ హృదయంతో ప్రేమించి, అంగీకరించి, ఆయనతో నడుచుకునే వారంగా ఉండాలి. కానీ మనం దానిని ముక్కలు ముక్కలుగా చేసి, ఖండములుగా చేసి దానిని ఏమాత్రం కూడా అనుభవించడానికి అవకాశం ఉండదు. సో దీనిని వీళ్ళు ఎలా చేయాలంటే they have to roast it, they have to roast it. అగ్ని చేత కాల్చబడిన మాంసం. ఇంకా ఏం చేయాలి? పొంగని రొట్టెలను తినాల్సి ఉంటుంది. యేసు ప్రభువు మత్తయి సువార్త 26:26లో వారు భోజనం చేయుచుండగా అని అక్కడ the Lord's Supper institution, even we see in the book of John chapter 6 26:26 చూద్దాము. మత్తయి సువార్తలో, మత్తయి సువార్త 26:26, వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు దీన్ని తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాడు. So they are eating the flesh of the Lord Jesus Christ. This is the symbolism. అందుకే వారు దీనిని ముక్కలు ముక్కలుగా చేయకుండా, ఇక్కడ యేసు ప్రభు ఎందుకు దానిని విరిచారు అంటే, the Lord is going to be broken, Christ Jesus is going to be broken. ఆయన విరిగినటువంటి వానిగా ఆయన మన కొరకు తన ప్రాణమును అర్పించబోతున్నాడు అనేది సాదృశ్యం. ఆ తర్వాత తన ఒక గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా రక్తం, అనగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం. అనేకుల కొరకు, this is a continuous Continuous tense, చిందింపబడుతున్న నిబంధన రక్తం. ఒకసారి అయిపోలేదు. This is the blood that is in the present tense also, continuous టెన్స్లో ఉంది, being shed every time. And whenever a sinner comes to him, the freshly shed blood of Christ will redeem the sinner from his past sins. పాపముల నుంచి, అపరాధముల నుంచి ఈ రక్తం విమోచనను అనుగ్రహించుటకు శక్తి కలిగినటువంటి రక్తం. So fire speaks of judgment, and also here blood is the essence of life. కాబట్టి ఈ ప్రాణమును బట్టి దేవుడు దీనిని చూచి, యేసుక్రీస్తు ప్రాణమును బట్టి, యేసుక్రీస్తు రక్తంలో ఉన్న ప్రాణమును బట్టి మనకు ప్రాయశ్చిత్తమును ఆయన చేస్తారు అనేది. సో కాల్చబడినది పొంగని రొట్టెలతో పాటుగా తినాల్సి ఉంటుంది. They have to eat it with unleavened bread. Unleavened bread అంటే ఈ లెవెండ్ బ్రెడ్ అనేది, పులిసిన రొట్టె అనేది, it is the bread of affliction అని 16వ ద్వితీయోపదేశకాండం 16:3 చెప్తుంది. 16:3 ఏం చెప్తుంది చూద్దాం. 16:3, పస్కా పండుగలో పొంగనిదేదియు తినకూడదు. దీనిని నీవు త్వరపడి ఐగుప్తు దేశంలో నుండి వచ్చితివి కదా, నీవు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినమును నీ జీవితములన్నిటిలో జ్ఞాపకం చేసుకొనున్నట్లు బాధను స్మరణకు తెచ్చు పొంగని ఆహారమును తినాల్సి ఉంటుంది. ఈ పొంగినది ఏదైతే ఉందో అది తమ యొక్క బాధకు గుర్తుగా ఉంటుంది. అంటే if we mix yeast, మనం ఈస్ట్ కలిపితే పులుపును, I don't know what we say in Telugu, but ఈ ఈస్ట్ అనేది ఒక ఇంగ్రీడియంట్. దానిని పిండిలో వేస్తే అది పులిసిపోతుంది. మన దేశంలో అయితే రాత్రంతా బయట ఉంచేస్తే దానిలోనికి బ్యాక్టీరియా, అంటే గుడ్ బ్యాక్టీరియా వెళ్ళి దానిని పొంగేలాగా చేస్తుంది. ఇంకా కొంతమందికి పులిసిన రొట్టె అంటే బాగా ఇష్టం, పుల్లగా ఉన్న రొట్టెలను తింటూ ఉంటారు. కానీ ఇక్కడ అన్లెవెన్డ్ బ్రెడ్ని తినాలి, ఎందుకంటే leavened bread is the symbol of affliction, బాధకు గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు వీరు ఈ బాధలో నుంచి బయటకు రప్పించబడుతున్నారు, వారి యొక్క బానిసత్వంలో నుంచి బయటకు రప్పింపబడుతున్నారు కనుక దీనిని వీరు పొంగని రొట్టెను మాత్రమే తినాలి. ఇంకా గలతీయులకు రాస్తూ అపోస్తలుడు పౌలు అంటాడు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును అంటాడు. పులిసిన పిండి కొంచెమైనా కూడా అది ముద్దంతా కూడా పులిసేలాగా చేస్తుంది. అలాగే కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రికలో 5:6లో చెప్తున్నాడు చూడండి. 1 Corinthians chapter 5 verse 6లో చూద్దాం. 5:6 కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి పత్రిక. పులిసిన పిండిని తీసివేయాలి అని చెప్తాడు. Let us see verse 6. మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి, తీసి పారవేయుడి అని చెప్తున్నాడు. So here this is a symbol of corruption and evil. ఆ పైన చదువుకోండి 5వ అధ్యాయం మొదటి నుంచి ఈ కొరింథియన్ చర్చ్లో ఉన్న ఒక జారత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. It is corruption, it is evil. పులిసినదంటే evil అని, కరప్టెడ్ అని జ్ఞాపకం ఉంచుకోవాలి. సో దీనిని మనం ఏం చేయాలి? పారవేయాలి. ఎందుకు? అంతేకాక క్రీస్తు అను పస్కా, మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును అను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగను ఆచరించుదాం. Bread of sincerity and truth. దేవుని బిడ్డలు యథార్థవంతులుగా ఉండాలి, సత్యవంతులుగా ఉండాలి, నిష్కపటులుగా ఉండాలి. నిష్కాపట్యము సత్యము అనే పులియని రొట్టెతో పండుగను ఆచరించాల్సి ఉంటుంది అంటున్నాడు. సో లెవెన్ is corruption. పులిసినది ఏదైనా సరే అది చెడ్డది, చెడ్డది, చెడ్డదేది కూడా మన జీవితంలో దేవుడు మనల్ని మంచిగా చేసిన తర్వాత, నూతన పరిచిన తర్వాత పాతది చెడ్డది ఏది కూడా ఉండటానికి వీల్లేదు అని పాల్ దీనికి క్లారిఫికేషన్ ఇస్తున్నాడు. అన్లెవెన్డ్ బ్రెడ్, నిష్కపటమును సత్యమును అంటున్నారు కదా, అంటే యేసుక్రీస్తు ప్రభువుకి సాదృశ్యం. పులి అని రొట్టె అంటే యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యం. So we must understand all this symbolism. ఏదో పరిశుద్ధ గ్రంథం చదువుతున్నామంటే చదువుకుంటూ రొట్టెను తినమన్నాడు, పులియని రొట్టెని తినమన్నాడు, ఓకే వెరీ గుడ్, మనం పులియని రొట్టెని తినొద్దు. చేదు కూరలు తినమన్నాడు, చేదు కూరలు తెచ్చుకొని తిందాం. హార్స్ రాడిష్ అని ఉంటుంది, కొంతమంది హార్స్ రాడిష్ తింటారు, ఇది చేదుగా ఉంటుంది.
సరే, తినడంలో తప్పేం లేదు, కానీ ఆచార సంబంధం కాదు. We have to apply it unto our lives. మనలో పులిసినదేది ఉండకూడదు, అంటే కరప్టెడ్ థింగ్స్ ఏవి కూడా ఉండకూడదు, అసత్యం ఉండకూడదు, కపటం ఉండకూడదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా చెప్తూ ఉన్నాడు, it should be eaten with bitter herbs, చేదు కూరలతో దాన్ని తినవలెను. Today we will stop here. చేదు కూరలతో దానిని తినవలెను అన్న దగ్గర ఆపుదాము. ఇదేంటంటే, this reminds that the lives of the Israelites had been bitter in slavery. వారి యొక్క జీవితాలు 430 సంవత్సరాల బానిసత్వంలో చేదుగా మారలాగా తయారైపోయింది. అలాగే మన జీవితాలు కూడా, we were in bondage of sin and Satan. సాతానికి పాపానికి మనం బానిసలంగా ఉన్నాము. ఈ పాపం, సాతాను అనేటువంటి వారు అప్రెసివ్ టాస్క్ మాస్టర్స్. వీళ్ళు అప్రెసివ్ టాస్క్ మాస్టర్స్ అంటే క్రూరమైన లేదంటే భారమైన కార్యనిర్వాహకులుగా వీరుంటారు. వీరేం చేస్తారంటే, they seek to destroy us. Sin seeks to destroy us. Satan wants to destroy us. So ఈ డిస్ట్రక్షన్ నుంచి, ఈ అప్రెసివ్ టాస్క్ మాస్టర్స్ నుంచి దేవుడు మనలను విడిపించాడు. He delivered us from the kingdom of darkness which was with dark masters, and he brought us into the light of life in Christ Jesus. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న వెలుగులోనికి, అటువంటి వెలుగుమయమైన జీవితాన్ని అనుగ్రహించడానికి మనలను ఈ అప్రెసివ్ టాస్క్ మాస్టర్స్ నుంచి, భారభరితమైన కార్యనిర్వాహకుల నుంచి విడిపించి తన బిడ్డలుగా చేసుకున్నాడు అని మనకు తెలియజేస్తుంది ఈ వాక్యం. So it reminds our past life which was bitter. చేదైన పాప జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది ఈ చేదు కూరలు, బిటర్ హెర్బ్స్. అందుకే వారు ఏం చేసేవారంటే, అక్కడ ఈజిప్ట్లో ఉన్నటువంటి చేదు కూరలు, లెటీస్, డాండెలియాన్, షికోరి అని ఇలాంటి చేదు కూరల్ని వారు తీసుకొని వచ్చి, ఇంకా ఆ హార్స్ రాడిష్ ఉంది కదా, అలాంటిది తీసుకొని వచ్చి వాళ్ళు తిన్నారు. So this has to remind them, మనం గతంలో ఎలా ఉన్నాం, ఇప్పుడు దేవుడు ఏ విధంగా మనలను విడుదల చేశాడు. దేవుడు మనలను కూడా ప్రేమించి మన చేదైన పాప జీవితాన్ని విడిపించి, పాప జీవితాన్ని క్షమించి, యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించి పవిత్రులనుగా చేశాడు. అందుకే మనలో నిష్కపటం కానీ సత్యం కానీ ఉండకూడదు అని హెచ్చరిస్తూ ఉన్నాడు కదా apostle Paul. Let us live like that. మన యొక్క గత జీవితం చేదుగా ఉంది, ఇప్పుడు మనల్ని దేవుడు ఒక స్వీట్ అరోమాగా, ఇంపైన సువాసనగా మన జీవితంలో చేశారు అని మనం ఆయనను స్తుతించుదాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మా దేవా, పాస్ ఓవర్ ఇన్స్టిట్యూషన్ని మేము చదువుకుంటున్నాం. మా కొరకు మీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు ఆయన మమ్మలను తన యొక్క అమూల్యమైన రక్తం చేత విమోచించినందుకు గాను, విమోచించారు అని చెప్పటానికి ఈ ఇజ్రాయలైట్స్కి సాదృశ్యంగా జరిగినటువంటి సంగతులు న్యూ టెస్టమెంట్ ద్వారా క్రీస్తు ప్రభు సాక్రిఫైస్ని జ్ఞాపకం చేస్తూ, మా చేదైన పాప జీవితములను మేము సాతానుకు, పాపమునకు, వారి యొక్క ఆ టాస్క్ మాస్టర్స్ కింద మేము నాయన బానిసలంగా ఉంటున్నప్పుడు ఆ పవర్ ఆఫ్ డార్క్నెస్ నుంచి విడిపించి క్రీస్తు ప్రభు వెలుగులోనికి రప్పించారన్నందుకు సాదృశ్యము తెలియచేస్తున్నారు. మా జీవితములను పరిశీలించుకొనుటకు, గత జీవితమును మరలా మేము కోరుకొనకుండా దానిని అసహ్యించుకొనున్నట్లుగా మా ప్రియులకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండి, మనం ఆచారబద్ధంగా చేదు కూరలను తినడం కాదు కానీ చేదైన మన జీవితాలని దేవుడు ఇంపైన సువాసనగా చేసినందుకు గాను ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞులంగా జీవించుటకు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.